ఒక్క ఏడాదికి మాత్రమే చీర ఇచ్చి సారె పెట్టినాం అంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఇస్తానన్న మహాలక్ష్మి పథకం ద్వారా 60,000 ఇచ్చి సారె పెట్టాలన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. పట్టణ ప్రాంతాల్లో చీరలు లేవు, వడ్డీ లేని రుణాలు లేవని విమర్శించారు. జిల్లాలోని మహిళా సంఘాలకు ఒక ఆర్టీసీ బస్సులు ఇవ్వలేదన్నారు. కేసీఆర్ పండగ పండగకి సంక్షేమ పథకాలు ఇస్తే రేవంత్ రెడ్డి ఓట్లకు ఓట్లకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారని అన్నారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయంలో సిద్దిపేట నియోజకవర్గ స్వయం సహాయక సంఘాలకు వడ్డీలేని రుణాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, జిల్లా కలెక్టర్ హైమావతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. కేసీఆర్ ప్రతి బతుకమ్మకి 18 ఏళ్లు నిండిన 1,30,000 మంది మహిళలకు చీరలు అందించారని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్న సుమారు 40 లక్షల మందికి మాత్రమే చీరలు ఇస్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లాలో 3,83,000 మంది మహిళలు ఉంటే 1,99,000 మందికి మాత్రమే చీరలు ఇస్తున్నారన్నారు. మహిళా సంఘాలు 25,000 కోట్ల రుణాలు తీసుకుంటే 5,000 కోట్లకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం 20 పైసలు ఇస్తూ 80 పైసలు ఎగవేస్తుందని చెప్పారు. మొత్తం డబ్బులకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని, స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 1000 మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తామని నేటికి ఒక్క మెగావాట్ పవర్ కూడా ఎక్కడా పెట్టలేదన్నారు.
వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు, బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి. రెండు పండుగలు పోయినాయి, వచ్చింది ఒకటే చీర కాదా? రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది. పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో 18 ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకు వచ్చింది, తల్లికి వచ్చింది, కోడలికి వచ్చింది. కానీ ఇప్పుడేమంటున్నారు, ఓన్లీ ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్న వాళ్ళకు మాత్రమే ఇచ్చారు. అంటే మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ అప్పుడు 1,30,00,000 మందికి చీరలు వచ్చేవి. ఇప్పుడు ఎస్హెచ్జి గ్రూప్లలో ఎందరు ఉన్నారు? 46 లక్షల మంది మాత్రమే ఉన్నారు. అంటే సగం కూడా వస్తలేదు, అంతే కదా. మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్లో లేదని అత్తకు వస్తలేదు, బిడ్డ గ్రూప్లో లేదంటే బిడ్డకు వస్తలేదు. ఆనాడు 1,30,00,000 మందికి ఇస్తే ఇవాళ కేవలం 46 లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు సారెవిట్టుడు అంటే నువ్వు ఇస్తానన్న మహాలక్ష్మి నెలకు 2500 ఇస్తా అన్నారు. మనకు రెండేళ్ళు అయింది. రెండేళ్ళు అంటే ఎంత అవుతుంది? 60,000 రూపాయలు. నిజంగా చీరతోని నువ్వు ఇస్తానన్న 60,000 కూడా ఇస్తే అప్పుడు సారె పెట్టినాను. 60,000 ఇచ్చినాక సారె పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆడవాళ్ళకి ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక్క చీరకు సారి పెట్టినా అంటే ఇది ఎవరి చెవుల పువ్వు పెట్టుడో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 1,00,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తున్నాము అంటున్నారు.
ఈ సంవత్సరం 25,000 కోట్లు ఇచ్చాము అంటున్నారు. 25,000 కోట్లలో 20,000 కోట్లు ఎస్హెచ్జికి లింకేజ్, 20,000 కోట్లేమో లింకేజ్, ఒక 5,000 కోట్ల రూపాయలేమో స్త్రీనిధి కింద మళ్ళీ సంఘ సభ్యులు తీసుకున్న అప్పు, మొత్తం కలిపి 25,000 కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు. కానీ వడ్డీ లేని రుణం ఎంతకు వస్తున్నది? కేవలం 5,000 కోట్లకు మాత్రమే వస్తుంది. ఇస్తామని చెప్తున్నది 1,00,000 కోట్ల వడ్డీ లేని రుణం అని చెప్తున్నదేమో 25,000 కోట్లకు, కానీ ఇస్తున్నది 5,000కు మాత్రమే. అంటే 20 పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది, మిగతా 80 పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు. స్త్రీనిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు స్త్రీనిధికి ఇవ్వడం లేదు. స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణాన్ని వర్తింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్ళీ అసెంబ్లీలో కూడా మాట్లాడతా అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మిగతా విషయాలు అయితే ఉన్నాయి, ఏదైతే మహాలక్ష్మి ఇవ్వాలో నెలకు 2,500, ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేది కానీ, ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాం. ఇవి కాకుండా జిల్లా కలెక్టర్ గారు, మంచి కలెక్టర్ గారు మనకు పాపం రాత్రి పగలు కష్టపడుతున్నారు. సో హాస్పిటల్ బాగు చేయాలని, అంగన్వాడీలు స్కూల్ బాగు చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసేటువంటి మంచి కలెక్టర్ దొరకడం మన జిల్లా అదృష్టం. కలెక్టర్ గారితో కూడా ఒక మనవి ఏంటంటే, ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం, ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం, బస్సు మేమే ఇస్తాం, ఆర్టీసీకి కిరాయికి పెడతాం, మీకు బాగా లాభం అవుతుంది, పైసలు వస్తాయి, మీకు సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు. కానీ మన సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇయ్యలేదు. మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు. సో కలెక్టర్ అమ్మతో నా మనవి ఏంటంటే, ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి ఆర్టీసీకి కిరాయికి పెట్టండి, మా సంఘాలకు లాభం అవుతుంది. అట్లే ముఖ్యమంత్రి గారు ఇంకో మాట అన్నారు, 1000 మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం, మహిళల్ని శక్తివంతులు చేస్తాం, కోటీశ్వరులు చేస్తాం, 1000 మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తాము అని అన్నారు. సో 1000 మెగావాట్లు మీరు ఇస్తామని చెప్పారు, ఇంతవరకు రాష్ట్రంలో ఎక్కడ స్టార్ట్ అయినట్టు లేదు. మరి చెప్పడమేనా, మాటలేనా, ఏమైనా చేతలు ఉన్నాయా లేవా? మరి 1000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ కానీ, ఈ ఆర్టీసీ బస్సులు కానీ ఈ జిల్లాలో కూడా అందించాలి, మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను మీ అందరి పక్షాన ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.